Hi friends, welcome back to KIRAK BHANU channel. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటంటే కొబ్బరి అన్నం మా స్టైల్లో ఎలా చేసుకుంటాం ఏంటి అనేది వీడియోలో చూపిస్తా. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కొబ్బరి పాలు అన్నానికి కావాల్సింది మనకి మెయిన్ కొబ్బరికాయలు అయితే కావాలి. ఒక మీడియం సైజు 2 కొబ్బరికాయలు అయితే తీసుకొని అవైతే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోండి. తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకోండి, ఏదైనా సరే మంచిది. ఆ వైట్ క్లాత్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టిన కొబ్బరి ఉంది కదా, కొబ్బరి అంతా వేసేసుకొని మిక్సీ గిన్నె లాస్ట్ కడుగుతాం కదా, కొంచెం వాటర్ కూడా వేసుకోండి అన్నమాట. అదంతా వేసుకున్నాక ఇప్పుడు మనం ఈ వైట్ క్లాత్ వేసుకున్నాం కదా, ఈ వైట్ క్లాత్ని 4 సైడ్స్ గట్టిగా అయితే పట్టుకోండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించాను కదా, అలాగా మనం ఆ కొబ్బరిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఆ కొబ్బరిలో ఉండే జ్యూస్ అంటే పాలు అంటారు, ఆ పాలు మొత్తం మనకి బయటకి అయితే వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇంత చిక్క పాలు అయితే తీసుకోండి. అంటే మీరు కొంచెం ముదురు కొబ్బరికాయలు తీసుకుంటే అప్పుడు మనకి పాలు అనేవి చిక్కగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మీ అందరికీ ఇప్పుడు డౌట్ రావచ్చు, ఈ కొబ్బరిది ఇదంతా ఏం చేయాలని చెప్పి. అది అంతా ఏం చేయవసరం లేదు. మీ దగ్గర ఆవులు కానీ గేదెలు కానీ ఉంటే వాటికైతే ఫుడ్ కింద వేయొచ్చు, లేదు అంటే ఇంకా వేస్ట్గా అలాగా పడేయవచ్చు. లేదు మీ ఎవరికైనా సరే దీంతో ఏం చేయాలో మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొబ్బరి పాలు అన్నానికి మనం పాలు అయితే తీసుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఫస్ట్ తాలింపు వేసుకోవడానికి మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా, పుదీనా, కొత్తిమీర, క్యారెట్. చాలామంది కొబ్బరి పాలు అన్నంలో ఇవన్నీ అయితే వేయరు, కొంతమంది ఓన్లీ ప్లెయిన్ రైస్తో ఓన్లీ కొబ్బరి పాలు వేసి వండుకుంటారు అనమాట. మేమైతే కొంచెం ఇవన్నీ అయితే కొంచెం నియర్ బై కొంచెం బిర్యానీ లాగా అలానే మేమైతే చేసుకుంటాం అన్నమాట. జస్ట్ ఒక చిన్న 2 ఉల్లిపాయలు, ఒక 10 to 15 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న క్యారెట్, 2 టమాటాలు, టేస్ట్కి సరిపడా కొత్తిమీర, పుదీనా వేసుకుంటాం. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసరికి ఏంటంటే బిర్యానీ సామాన్లు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ బిర్యానీ సామాన్లు నేనైతే ఇవే వేసాను, ఇంకేవి వేయలేదు. అండ్ మీకు చూపించే క్వాంటిటీనే వేసాను, ఇంకా క్వాంటిటీ కూడా ఎక్కువైతే వేయలేదు అన్నమాట. ఎందుకంటే మరీ అంత స్పైసీ అయినా సరే ఇప్పుడు ఎందుకంటే కొబ్బరి పాలతో చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్గా కొంచెం తీగ వస్తుంది కాబట్టి వేసుకుంటే కొంచెం లైట్గా మనకి మసాలా అలా స్పైసీ అలా అయితే తెలుస్తుంది అని చెప్పి లైట్గా అయితే వేసుకున్నాం. మరి మీరు కూడా ఎక్కువ వేసుకోమాకండి, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే రెండిట్లకి టేస్ట్ బాగోదు. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, సేమ్ అవే క్వాంటిటీ అయితే మీరు చేసుకోండి.
కొబ్బరి అన్నానికి మళ్ళీ చెప్తున్నాను ఏమేం కావాలి అంటే ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 10 to 15 పచ్చిమిరపకాయలు, అది మీకు ఘాటుకి సరిపడా చిన్న క్యారెట్ ముక్క, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ సామాన్లు, టేస్ట్కి సరిపడా మిల్ మేకర్. మిల్ మేకర్ ఎప్పుడైనా సరే అది ఏ రైస్లో అయినా సరే మిల్ మేకర్ వేస్తే టేస్ట్ బాగుండిద్ది. మేమైతే కంపల్సరీ వేసుకుంటాము. కానీ చాలామంది కొబ్బరి అన్నం అయితే ఇలా అయితే చేయరు, చాలా సింపుల్గా అయితే చేసుకుంటారు. ఓన్లీ కొబ్బరి పాలతోనే చేసుకుంటారు. ఇలా మిల్ మేకరు, బిర్యానీ సామాన్లు కూడా కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఈ క్యారెట్స్ ఇవి కూడా కొంతమంది అయితే వేయరు. కాకపోతే మేమైతే వేసుకుంటాము, ఎందుకంటే కొబ్బరి పాలు కాబట్టి కొంచెం తీగ అలా ఉండిద్ది, కొంచెం మాకు స్పైసీ కావాలి అని చెప్పి మేము ఇలా అయితే వేసుకుంటాము. ఇప్పుడు కొబ్బరి పాలు కూడా మనం మెజర్మెంట్ తీసుకుని వేసుకోవాలి. అలా అని చెప్పి మనకి ఎన్ని కొబ్బరి పాలు వస్తాయని వేసేయడం అయితే కాదు. ఇక్కడ ఏంటంటే మేము వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ గ్లాస్తో మేము 3 గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నాము. ఒక 1 అవర్ అయితే మేము ఈ రైస్ అనేది నానబెట్టుకున్నాం. మేము ఓన్లీ ప్లెయిన్ రైస్తోనే చేస్తున్నాం, బాస్మతి రైస్ అవైతే కాదు అన్నమాట. మీరు ఈ గ్లాస్తోనే కాదు ఏ గ్లాస్తో అయినా సరే మీరు 3 గ్లాసెస్ రైస్ అనేవి తీసుకుంటే సేమ్ అదే గ్లాస్తో మనకి 6 గ్లాసెస్ కొబ్బరి పాలు అనేవి రావాలన్నమాట. ఒకవేళ మీకు అంత కొబ్బరి పాలు రాకపోతే ఎన్ని వస్తే అన్ని వేసుకొని మిగతావి వాటర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. మాకైతే 5 గ్లాసెస్ మాత్రమే కొబ్బరి పాలు వచ్చినాయి. ఇంకో 1 గ్లాస్ కావాలి కాబట్టి మా అమ్మ అయితే వాటర్ మిక్స్ చేసేసింది. ఆల్రెడీ మనం కొబ్బరి పాలు ఇందాక బౌల్లోకి తీసుకున్నాం కదా, కొంచెం అందులో వాటర్ వేసేసి అదే వాటర్ అనేవి తీసేసుకుందన్నమాట. అంటే మాకు 5 గ్లాసెస్ వస్తే ఇంకో 1 గ్లాస్ అయితే మేము మామూలు వాటర్ అయితే వేసింది. మనకి మేమైతే కొబ్బరి పాలు ఇలాగ సపరేట్గా అయితే ముందే కుక్ చేస్తాం అన్నమాట. ఎందుకు అంటే కొంచెం మనకి రైస్ తొందరగా ఉడికిపోయిద్ది అండ్ అలానే ఇలాగ పెడితే మా అమ్మ టేస్ట్ బాగుండిద్ది అని చెప్పి అనిద్ది అన్నమాట. ఇప్పుడు మనం రైస్ తాలింపు వేసుకోవాలి కాబట్టి దీనికి ఒక ఇలా డబరా లాంటిది అయితే పెట్టుకోండి. ఎప్పుడైనా సరే బిర్యానీ వండేటప్పుడు మనకి కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండేటట్టు అయితే చూసుకోండి. అప్పుడు రైస్ అనేది ఫ్రీగా కుక్ అయిద్ది. లేదు అనుకుంటే ముక్కలు ముక్కలు అయిపోవడం, జావ అయిపోవడం అలా అయితే అయిద్ది అన్నమాట. ఇదిగోండి మేమైతే మామూలు రైస్తోనే కుకింగ్ అదే ఇప్పుడు ఈ కొబ్బరి అన్నం అనేది చేస్తున్నాం అన్నమాట. అది 1 అవర్ అయితే మా అమ్మ ముందే నానబెట్టింది. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యి అయితే వేసుకోండి. కంపల్సరీ ఈ మధ్య ఏదై వండినా సరే నెయ్యి లేకపోతే టేస్ట్ అయితే అంత బాగోట్లేదు కాబట్టి కంపల్సరీ 3 స్పూన్స్ నెయ్యి వేసుకొని, మేమైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి. ఇది ఎలా ప్రిపేర్ చేసాం ఏంటనేది ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి నా ఛానల్ అయితే వెళ్ళి చెక్ చేయండి. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. అండ్ అలానే 2 స్పూన్స్ మనం తర్వాత ఆయిల్ అనేవి వేసుకోవాలన్నమాట. ఈ రెండు కొంచెం హీట్ అయితే అవ్వాలి. హీట్ అయ్యాక మనం ఆల్రెడీ బిర్యానీ సామాన్లు అన్నీ తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బిర్యానీ సామాన్లు అన్నీ వేసేసేయాలి. అవి లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ స్లో స్లోగా మనం ఒక్కొక్కటి వేసుకొని 1 by 1 ఇవైతే లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇంకా ఉల్లిపాయలు వేస్తున్నా.
అది ఎవరొస్తే టీవీ వేస్తారు? మీరు ఫస్టే మంట అనేది చిన్నది పెట్టుకోండి. తొందరగా ఏగాలి, తొందరగా నూనె హీట్ అవ్వాలని చెప్పి పెద్ద మంట పెట్టుకున్నారనుకోండి, ఇలా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు అవి వచ్చి మన మొహం మీద తుల్లుతాయి అన్నమాట. అదే మీరు ఫస్ట్ నుంచి చిన్న మంటలోనే ఉంచుకున్నారంటే తుల్లదు. ఒక పక్క మా మమ్మీ వేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను, చేయి మీద తుల్లింది కాబట్టి ఇదైతే నేను చెప్తున్నాను. ఇంకా ఇవన్నీ అయితే క్యారెట్ ఇవన్నీ వేసుకొని కొంచెం లైట్ లైట్గా అయితే మరీ బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయమాకండి, జస్ట్ మామూలుగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. సారీ, బిర్యానీ సామాన్లు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ ఆయిల్లో నెయ్యిలో అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది. బయట నుంచి అయితే అసలు మా అమ్మ ఏది తెచ్చిపెట్టదు. అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ తెచ్చుకొని ఎప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటూ ఉండిద్ది మాట ఫ్రెష్గా. ఇవి వేసాక ఏదైనా సరే కొన్ని మన ఇంట్లో వేస్తేనే టేస్ట్ అనేవి బాగుంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయాక మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు వేసేసుకోండి. అవి కూడా టమాటాలు మగ్గిపోయాక నెక్స్ట్ మిల్ మేకర్ అయితే వేసుకోండి. మిల్ మేకర్ ఇవన్నీ వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. చాలామంది కొబ్బరి అన్నంలో ఇవైతే వేసుకోరు, కాకపోతే ఇది మా స్టైల్లో అని చెప్పాను కదా, మేమైతే కంపల్సరీ వేసుకుంటాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుండిద్ది అన్నమాట. ఇంక ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయాక నెక్స్ట్ మనం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. ఎక్కువ ఫ్రై అయితే అవసరం లేదు, జస్ట్ మామూలుగా కొత్తిమీర పుదీనా, ఇందాకలా బిర్యానీ సామాన్లు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మిల్ మేకర్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ 1 అవర్ బ్యాక్ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ అయితే వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ రైసే వేసుకోండి. మేము మామూలు రైస్తోనే చేస్తున్నాము, బాస్మతి రైస్తో అయితే కాదు. అదైనా సరే సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే అది 1 అవర్ నానబెట్ట అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెడితే సరిపోయిద్ది అన్నమాట. ఇంక ఈ రైస్ వేసేసుకోండి. రైస్ వేసుకున్నాక అయితే ఎక్కువ మిక్స్ చేయమాకండి. ఒకసారి అన్నీ ఈ మసాలా ఇదంతా పట్టేటట్టు అయితే ఆయిల్ మనం వేసిన వెజిటేబుల్స్ అవన్నీ పట్టేటట్టు అయితే మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ మిక్స్ చేయమాకండి, ఎందుకంటే ఆ బియ్యం అనేవి ఇరికిపోతాయి కాబట్టి ఎక్కువైతే మిక్స్ చేయమాకండి. మనం ఆల్రెడీ ఇందాక నుంచి కొబ్బరి పాలు అనేవి పొయ్యి మీద పెట్టి మరగ పెట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు ఆ కొబ్బరి పాలు తీసుకొచ్చి ఆల్రెడీ మిక్స్ చేసిన ఈ రైస్లో అయితే మనం ఆ కొబ్బరి పాలు అనేవి డైరెక్ట్ వేసేయవచ్చు అన్నమాట. ఎందుకు అంటే మనం ఆల్రెడీ ఇందాకలే మెజర్మెంట్ కొబ్బరి పాలు ఎన్ని ఏంటి అనేది మెజర్మెంట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్ కొబ్బరి పాలు అనేవి వేసేయవచ్చు. వామ్మో, పువ్వు వచ్చింది కాబట్టి మీకు వీడియో క్లారిటీ లేదు, కొంచెం పొగగా ఉంది కాబట్టి వీడియో క్లారిటీ రావట్లేదు. కొబ్బరి పాలు సగం వరకు వేసుకొని కొంచెం అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మిగతా మిగిలిపోయిన కొబ్బరి పాలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత అనేది పెట్టేసేయండి.
గోల మధ్య నాకు ఇంకంతే, ఒక 10 to 15 మినిట్స్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయిద్ది. తగినంత ఉప్పు.
ఉప్పు ఇప్పుడు వేసుకోవాలా? కొబ్బరి పాలు వేసుకున్నాక ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కల్లుప్పు అయితే వేసుకోండి.
కలుపు.
కల్లుప్పు వేసుకొని ఇదైతే మిక్స్ చేసుకోండి. కొంచెం అడుగేం పట్టకుండా అయితే అన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం దీని మీద వెయిట్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. కొబ్బరి పాలు వేసుకున్నాక కలుపుకోండి. కింద అడుగు రైస్ అనేది అడుగు పట్టేస్తుంది కదా, అడుగేం పట్టకుండా ఒకసారి అయితే బాగా కలుపుకోండి. కలిపాక మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోవాలి అన్నమాట. ఉప్పు ఫస్ట్ అయితే కొంచెమే వేసుకోండి, ఒకవేళ సరిపోతే మనం అనేది ఇప్పుడే మిక్స్ చేసుకోవచ్చు, ఎక్కువ అయితే చాలా కష్టం. ఉప్పు సాల్ట్ కంటే కల్లుప్పు అయితే వేసుకోండి. కల్లుప్పు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయిపోతే మనకి ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే తెలిసిద్ది. టేస్ట్ అయితే చేయండి. ఉప్పు సరిపోయింది అంటే మూత అయితే పెట్టేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం సాల్ట్ అయితే ఇప్పుడైతే వేసుకోండి అన్నమాట, లేదు అంటే కల్లుప్పే వేసుకోండి. ఇలా మూత పెట్టేస్తే మనకి ఒక 10 to 15 మినిట్స్లో కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి అన్నం మనకు వచ్చేసరికి చికెన్ కానీ మిల్ మేకర్ కర్రీలో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. Thank you for watching my channel. See you on next video. Bye.